ముత్తుకూరు మండల కేంద్రంకు చెందిన తత్వజ్ఞ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆదివారం పంటపాలెం గ్రామ సచివాలయం నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. హాస్పిటల్ అధినేత, ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ కె తిరుమల సారథ్యంలో కార్యక్రమం నిర్వహణ సాగింది. స్థానిక అధికార పార్టీ నాయకులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, పల్లంరెడ్డి శ్రీధర్రెడ్డి విచ్చేసి ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వారితో పాటు గ్రామస్తులు సహకారం అందించారు. మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగిన ఉచిత వైద్య శిబిరంలో 104 మంది ఉచిత వైద్య సేవలు తీసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కె తిరుమల సాధారణ వ్యాధులకు ఉచిత వైద్య ఆరోగ్య పరీక్షలు చేయగా, డాక్టర్ మిథుల శ్రీ గుడపాటి స్త్రీల సంబంధిత వ్యాధులకు వైద్య పరీక్షలు చేశారు. వైద్య పరీక్షలు అనంతరం ఆయా వ్యాధులకు సంబంధించి అవసరమైన రోగులకు ఉచితంగా మందులు పంపిణీ కార్యక్రమం జరిగింది. పల్లంరెడ్డి సోదరులు చేతుల మీదుగా మందులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం గురించి అధికార పార్టీ నాయకులు మాట్లాడారు. హాస్పిటల్ అభివృద్ధికి సహకారం ఇస్తామన్నారు. పేదలకు ఉచిత వైద్యం చేయడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు రామ్మోహన్, శ్రీను, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన ముత్తుకూరులో కొత్తగా పెట్టినటువంటి తత్వజ్ఞ హాస్పిటల్ డాక్టర్ నేను. ఈరోజు మన పంటపాలెం గ్రామం నందు ఇక్కడ లోకల్ వంటి ప్రజల యొక్క సహకారంతో ఇక్కడ నేను మా హాస్పిటల్ తరఫున ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. అందుకు ముఖ్య అతిథులుగా పల్లంరెడ్డి రామ్మోహన్ గారు కూడా విచ్చేశారు. ఆయనతో పాటు శ్రీధర్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. నాకు ఇక్కడ క్యాంప్ పెట్టిన సందర్భంగా ఇక్కడ పంటపాలెం గ్రామ సభ్యులందరూ కూడా ఎంతో సహకారం చేశారు. క్యాంప్ పెట్టడానికి ఎంతో వాళ్ళ యొక్క విలువైన టైం కూడా వెచ్చించి నా కోసం వచ్చి క్యాంపు ఇక్కడ బాగా జరగడానికి సహకరించడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఇక్కడ విచ్చేసి వాళ్ళ యొక్క సహకారం కూడా అందించారు. వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి పంటపాలెం గ్రామం చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు కూడా ఇప్పుడు అందుబాటులో ఉంటాను. ముత్తుకూరులో మన తత్వజ్ఞ హాస్పిటల్ 24 గంటలు ఉంటుందండి. నాతో పాటు ఇంకొక ఇద్దరు డాక్టర్లు కూడా ఉన్నారు హాస్పిటల్లో. ఎల్లవేళ ఏ టైంలో వచ్చినా కానీ మా వంతుగా మేము వాళ్ళకి వైద్యం చేస్తున్నాము. రాబోయే రోజులు ఇంకా చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు కూడా ఉచిత వైద్య శిబిరాలు పెట్టి వాళ్ళకి వైద్యం చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన పంటపాలెం గ్రామ ప్రజలందరూ కూడా మరొకసారి నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.